మొత్తానికి లిక్కర్ కుంభకోణం వ్యవహారంలో ఈడీ అయితే ఎంటర్ అయిపోయిందట, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఎందుకంటే ఇప్పటికే కీలక మలుపులు తిరుగుతోంది ఈ మద్యం కుంభకోణం వ్యవహారం. వేల కోట్ల ముడుపులు, దీంతో పాటు విదేశీ లింకులు, అలాగే హవాలా లావాదేవీలు, మొత్తం దేశంలోనే అతిపెద్ద దోపిడీగా భావిస్తున్నారట. ఈ స్కామ్లో మొత్తం తీగ లాగేందుకు ఎట్టకేలకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. Sharvani Alcobrew private limited director Enakonda చంద్రారెడ్డికి ED సమన్లు జారీ చేసిందట. మనీ లాండరింగ్ కేసులో ఈ నెల 28వ తేదీన ఉదయం 10:30 తమ కార్యాలయంలో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు ఇచ్చింది. ED Hyderabad branch assistant director Prateek Singh ఈ సమన్లు అయితే జారీ చేశారు. తాము గుర్తించిన దర్యాప్తు జరుపుతున్న మనీ లాండరింగ్ సంబంధించి వివరాలు ఇవ్వాలి అని అందులో పేర్కొన్నారు. మొత్తానికి అంటే మొదటి నుంచి చెబుతున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపు 3,500 కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగింది అనేది. ఈ నేపథ్యంలోనే విచారణ జరుగుతోంది. సిట్ విచారించింది, సిఐడి విచారించింది. ఇప్పుడు తాజాగా ఇక ఈడీ కూడా ఇందులోకి రంగంలోకి దిగింది. ఈడీ సిబిఐ రంగంలో దిగాలి అనేది మొదటి నుంచి కోరుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈడీ అయితే ఎంటర్ అయింది. లిక్కర్ నిందితులకు ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులు కూడా ఇస్తున్నారట. దుబాయ్లో 6 ఉన్నారు, థాయ్లో 3 ఉన్నారు. మొత్తం 9 మంది వివరాలు కోర్టుకు అందజేసిందట సిట్టు. ఇంటర్పోల్ సాయంతో సిబిఐతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారట. ఈడీ సహకారం కూడా అందిస్తుంది. ఇంటర్పోలు సిబిఐ కూడా పూర్తిగా రంగంలోకి దిగితే విదేశాల్లో దాక్కున్న అంటే కలుగులో ఉన్న ఎలకలను పట్టినట్టు వాళ్ళను కూడా పడతారు, వాళ్ళను కూడా తీసుకొస్తారు అనేది. ఏది ఏమైనా ఈడీ ఎంట్రీతో ఇప్పుడు భారీగా ఆస్తులు అటాచ్ చేసే అవకాశం ఉంటుందా, ఏం జరగబోతోంది, ఇది ఎలాంటి మలుపు తిరగబోతుందనేది చూడాలి.